గాయత్రి గురుభ్యో నమః ప్రస్తావన వివేకం వలన వైరాగ్యము తీవ్ర ముముక్షత్వము కలిగి పూర్వ పాపాల నుండి ప్రాయశ్చిత్తం ద్వారా విముక్తి పొందాలన్న పశ్చాత్తాపం కలుగుతుంది అప్పుడే ప్రాయశ్చిత్తం సార్థకమవుతుంది శాస్త్రోక్తమైన పాప కర్మ ఫలముల వివరం వినడం వలన ఆత్మ నిగ్రహం దృఢతరమవుతుంది గురుడు అందుకే కర్మ విపాకము ఉపదేశించాడు అది మానసిక భస్మము పాపాలను భయపెట్టినది ఈశ్వర మహిమను స్మరింపజేసే విభూతి ధారణ గురించి కూడా చెబుతారు స్వయం ప్రకాశమానుడై మహాదేవుడే మహాభస్మని ఎవరు చింతన చేస్తారో వారే భస్మధారులలో మహాభాగ్యులు ముఖ్యులు అని శాస్త్రం చెబుతోంది స ఏష స్మ్యోతి ఆ పరమేశ్వరుడే భస్మ జ్యోతి అని భస్మజాబాలి శృతి నొక్కి చెబుతోంది బాహ్యమైన భస్మం అందుకు బాహ్యమైన సహకారి అని గుర్తించాలి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలలో ఈ అంశాలను గురించిన వివరణ ఉన్నది ఇక కథారంభము అటుపైన జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీ గురుడు ఆ చండాలనితో నాయన ఏ ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాము విను ఆచారం పాటించని విప్పుడు జన్మిస్తాడు తల్లిదండ్రులను గురువులను కుల స్త్రీని కులదేవతలను సత్యమును అహింసను విడిచిన వారు కన్యాశుల్కం తీసుకునేవారు అనాచారులతో సాంగత్యం చేసేవారు తల్లిదండ్రులను బిడ్డలను ఆవులను దూడలను విడదీసిన వారు భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు అతిథులను సేవించని వారు దూషించి అయోగ్యులను గౌరవించేవారు ఇతరుల భూమిని అపహరించిన వారు తమ గురువులను యజమానులను ద్వేషించేవారు నమ్మక ద్రోహం చేసిన వారు తీర్థాలను నిందించేవారు శ్రాద్ధాది కర్మలు చెయ్యని వారు శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు శుద్ధమైన వేద మార్గం విడిచి మంత్రప్రయోగం చేసేవారు గురువంటే మానవుడేనని చెప్పి వారి తప్పులు ఎంచేవారు గురూపు సంతోషించేవారు శివకేశవులు వేరు అన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు వీరికి చండాల జన్మ వస్తుంది గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులొస్తాయి ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరుజన్మలో గొడ్రోలు అవుతుంది లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతూ ఉంటారు ధర్మశాస్త్రము పురాణము వినని వారికి గుడితనము చెవుడు వస్తాయి అతిథులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను బ్రహ్మత్య వలన క్షయరోగము ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠరోగము నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము అజీర్ణము కలుగుతాయి ఇతరుల సేవకుల మనస్సులను విరచి వారి చేత తమసేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది పుణ్యకర్మలను నిరసించేవారు వారి మాటలు నమ్మిన వారు ప్రజాహితకరములైన చెరువులు బావులు తోటలు మార్గాలు యజ్ఞాలను ధ్వంసం చేసేవారు ఏకాదశి మొదలైన వ్రతాలలో పగలు భుజించేవారు దానమిచ్చి దానిని తిరిగి స్వీకరించేవారు ఇచ్చిన మాట తప్పేవారు పరధర్మమును అనుష్ఠించేవారు పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేవారు దాంభికుడు దుస్సంగుడు యంత్ర మంత్రాలతో ఇతరులను చంపేవారు కర్మభ్రష్టులు ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంలో శిక్షలను అనుభవించి తర్వాత చండాలయోనులలో జన్మిస్తారు అప్పుడు నామధారకుడు స్వామి ఒక సందేహం ఉన్నది కాని కథకి అంతరాయమని అడగడానికి సందేహిస్తున్నాను అన్నాడు సిద్ధుడు వెంటనే నీవు అడగడం వలన కలిగే అంతరాయం కంటే మనస్సులోని సందేహం వలన నీ శ్రద్ధ చెలించే ప్రమాదమే ఎక్కువ కనుక సందేహ నివృత్తి చేసుకోవడమే శ్రేష్టం అన్నారు అప్పుడు నామధారకుడు స్వామి మరణం తర్వాత పూర్వ కర్మ ఫలాన్ని యమలోకంలో ఒకసారి అనుభవించాక మరు జన్మలో చాలా జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమా అన్నాడు అందుకు సిద్ధుడు ఇలా వివరించాడు భౌతిక దేహం ఒక పరిమితిలోని కష్ట సుఖాలను మాత్రమే అనుభవించగలదు అందుకే దానిని మరణావధి శరీరము లేక పతనావధి శరీరము అంటారు దీనితో అనుభవించ లేని అపారమైన కర్మ ఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు అని చెప్తారు నామధారకుడు ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో ఉదహరించండి అంటే సిద్ధుడు ఇలా చెప్పారు ఏమి చేస్తే చెండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను అంతేకాక క్రోధము శూద్ర స్త్రీల పట్ల కామాశక్తి ఎద్దును ఎక్కుట అల్లము ఆకులు మొదలైన వేదాలను అమ్మటము భగవదర్పితం కాని ఆవు పాలు త్రాగటం నిషిద్ధాన్నము దుర్మార్గుల నుండి దానము స్వీకరించడం ఇతరుల జీవనాధారము అపహరించడం సంధ్యాకాలంలో నిద్రించడం బ్రాహ్మణుడికైనా మరుజన్మలో చండాల జన్మ కలిగిస్తాయి యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగుబెట్ట వీలులేని భయంకర మార్గంలో తీసుకుపోతారు వాడు ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాణ్ణి భయపెడతారు వాడు మూర్చబోతే వాణ్ణి లేపి చీము నెత్తురు ప్రవహించే వైతరణి నదిలో ముంచుతూ లాక్కుపోతారు ఇలా యమలోకంలో శిక్షలను అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు లేక వాసనా శిక్షను అనుభవిస్తాడు గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులు అవుతారు హీనులను సేవిస్తే గాడిదగాను అతిథిని విడిచి భుజిస్తే కోడిగాను ద్రవ్యాపహారి ఒంటెగాను ఫలపత్రాదులు దొంగిలిస్తే కోతిగాను తేనె దొంగిలిస్తే పక్షిగాను మాంసము అపహరిస్తే గ్రద్దగాను అన్నము అపహరిస్తే మిడతగాను జలము అపహరిస్తే చేతక పక్షిగాను ధాన్యము అపహరిస్తే మిడతగాను విషము అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు స్వర్ణాపహరి క్రిమికీట కాదులుగానో పక్షిగానో పొడతాడు గడ్డి దొంగిలిస్తే పశువుగాను మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను మిత్రద్రోహి గ్రద్దగాను జన్మిస్తారు బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను గ్రంథచోరుడు చోరుడు గృడ్డిగాను గణార్థ చోరుడు గండ రోగిగాను పరద్రవ్యాపహరి సంతానహీనుడుగాను వస్త్ర చోరుడు చర్మ రోగిగాను అవుతారు అసత్యమాడేవాడు ఆహారం దొంగిలించేవాడు గుల్మ రోగులు అవుతారు నూనె అపహరిస్తే సుఖరోగము విశ్వాస ఘాతకునికి వాంతులు దైవధనము అపహరిస్తే పాండురోగము వస్తాయి రోగాలన్నీ పాప ఫలితాలే పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పొడతాడు పరస్త్రీ భగదర్శనం వలన బంధు వలన వలన గాడిద పాము జన్మలు పరస్త్రీ ఆలింగనం గుండెపోటు కలుగుతాయి నామధారకుడు శ్రద్ధగా విని స్వామి ఇది వరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దానిని పోగొట్టుకునే ఉపాయమే లేదా అన్నాడు అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది ఆయన అడిగితే శ్రీ గురుడు ఇలా చెప్పారు నాయన నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు అటు తర్వాత వెనుక తాను ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి తగిన కృచ్ఛాది వ్రతాలను ఆచరిస్తే పాపం నశిస్తుంది అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన గాని లేక గోవు యొక్క వెలను దానం చేయడం వలన గాని పాపం పోతుంది దశ స్నానాలు రెండు వందల ప్రాణాయామాలు సువర్ణ దానాలు వలన కొంత పాపం నశిస్తుంది సద్గురు సేవ వలన మాత్రం మహా పాపాలు కూడా మటుమాయమౌతాయిత్యకృత్యము అంటే మొదటి మూడు పగళ్ళు తర్వాత మూడు రాత్రుల ఎందు మాత్రమే భుజించాలి తర్వాత మూడు రోజులు అయాచితంగా వచ్చినదే భగవత్ ప్రసాదంగా తింటూ ఉపవసించాలి మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చేయాలి పదివేల గాయత్రీ జపము అందులో పదవ వంతు గాయత్రి హోమము చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం గాని లేక గురిగింజ ఎత్తు బంగారం గాని దానమివ్వాలి శుక్ల పాటివి నాడు ఒక ముద్దతో మొదలు పెట్టి పౌర్ణమి వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి పౌర్ణమి నాడు పదిహేను ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి ఇలా చంద్రకళలను అనుసరించి భుజించడం చాంద్రాయణ వ్రతం అంటారు అసలు పగలు పన్నెండు రాత్రి పదిహేను ముద్దలు తీసుకోవడమే ఆరోగ్యానికి మంచిది స్వల్ప భోజనము లేక పాలు మాత్రమే మాసం సేవిస్తే పాపశుద్ధి కలుగుతుంది మారేడు దళాలు రావి మండలు పద్మాలు మొదలైనవి నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది గంగా స్నానము రామేశ్వరంలో సముద్ర స్నానము పుణ్యక్షేత్రంలో అనుష్ఠానము వలన కూడా పాపాలు నశిస్తాయి లక్ష గాయత్రి జపం వలన మద్యపాన దోషము కోటి గాయత్రి వలన బ్రహ్మహత్య పాపము ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగిలించిన పాపము పోతాయి సర్వ పాప నాశానికి పాపమాన సూక్తం ఆరు వందల పది ఇంద్రమిత్రము అను రెండు సూక్తాలతోనూ సూనము అనే సూక్తాలతోను సూక్తాలతోనూ ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తాలతోనూ త్రిసుపర్ణం పౌరుషం నాచికేతం అఘమర్షణం అనే సూక్తాలతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణ చేస్తే మహా పాపాలు కూడా తొలుగుతాయి సర్వ శాంతి కోసం దర్భ సహితమైన తీర్థాన్ని పంచగవ్యాన్ని అంటే ఆవు యొక్క పంచితము పాలు పెరుగు వెన్న నెయ్యి స్వీకరించాలి భార్యాభర్తలు ఇద్దరు పాపం చేస్తే ఇద్దరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి స్వయంగా పాపం చెయ్యకపోయినా పాపుల సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తం అనుభవించాలి నామధారక నిండు కళ్ళు ముంతను ఎంతకాలం నదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు నీళ్లు ముంతలోకి చుక్కైనా ఎక్కువు అలానే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాప విముక్తి కలుగదు తర్వాత శ్రీగురుడు ఆ చండాలనితో నీవు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన గురువులను దూషించి వారిని విడిచి వేరే ఉన్నందువలన ఈ చెండాల జన్మ లభించింది నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడుగా జన్మిస్తావు అని చెప్పారు ఆ చెండాలుడు స్వామి మీ కటాక్షము అనే గంగా ప్రవాహం వల్ల నేను పాప విముక్తుడనయ్యాను మానస సరోవరంలో మునిగిన కాకి హంసగా మారినట్లు పరశువేదిని తాకిన ఇనుము బంగారమైనట్లు మీ దర్శనం వలన పవిత్రుడనైన నాకు ఇవన్నీ ఎందుకు నాకు జ్ఞానం కలిగేలా మీరు అభిమంత్రించి నన్ను విప్రులలో చేర్చండి అని వేడుకున్నాడు శ్రీగురుడు పూర్వ పాపకర్మ ఫలితంగా ఇలాంటి రక్తమాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అదెలా సాధ్యము పూర్వం విశ్వామిత్రుడు బ్రహ్మర్షిని అనిపించుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాలు తపస్సు చేసి తనకది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు ఆ పని మహర్షి వలన కావలసిందే కాని తమ వల్ల కాదు అని ఆ దేవతలు చెప్పారు అప్పుడతడు మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పారు అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుని నూరుగురు కొడుకులను చంపాడు వశిష్ఠుడు అతనిని శిక్షించలేదు కాని అతడు బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు విశ్వామిత్రుడు క్రోధంతో ఒక పెద్ద బండనెత్తి మహర్షి పైన వెయ్యాలి అనుకున్నాడు కాని తిరిగి ఆలోచించుకుని వశిష్ఠుడు మరణిస్తే నేను బ్రహ్మర్షి నని అంగీకరించగలవారెవరూ దేవర్షులందరూ ఆయనను అనుసరించేవారే కదా ఈయన్ని చంపడం వలన నాకు లేనిపోని బ్రహ్మహత్య పాతకం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు అప్పుడు ఆ బ్రహ్మర్షి నాయన ముందు నీవు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని చేసుకుని కొత్త శరీరం చూపు అన్నాడు విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు అలాంటిది ఏమీ చేయకుండానే నీ కదలా సాధ్యం పూర్వం నీవు చేసిన పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నీవు సద్బ్రాహ్మణుడు అవుతావు వెళ్ళు అన్నారు కానీ పేదవానికి పెన్నిది దొరికినా మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికినా ఆకలిగొన్న పశువుకు గడ్డి దొరికినా వాటిని విడువలేనట్లు పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చెండాలుడు స్వామి మాటలకు అంగీకరించక మాలపల్లకు వెళ్లకుండానే అక్కడే కూర్చున్నాడు కొంతసేపటికి అతని భార్యా బిడ్డలు వచ్చి అతనిని ఇంటికి రమ్మని పిలిచారు అప్పుడతడు నేనిప్పుడు సద్బ్రాహ్మణుడను నన్ను తాకవద్దు దూరంగా పొండి అన్నాడు ఆమె ఆశ్చర్యపోయి ఏమయ్యా నీకేమన్నా పిచ్చి పట్టిందా అనగాని అతడు ఆమెను కొట్టబోయాడు ఆమె భయపడి ఏడుస్తూ శ్రీ గురునికి నమస్కరించి బాబూ ఇతడు నాపై ఎప్పుడూ ఎంతో ప్రీతిగా ఉండేవాడు ఇతడికి మతి చెల్లించింది ఇప్పుడు ఎక్కడకు వెళ్ళమంటాడో చెప్పమనండి నేనింక ఈ బిడ్డలను ఎలా పోషించేది స్వామి మీరే ఈయన బుద్ధి మార్చాలి లేకుంటే నేను ఇక్కడే ఉరివేసుకుంటాను అని గోల పెట్టింది శ్రీగురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ నాయనా ఇకనైనా నా మాట విని ఇంటికి వెళ్ళు భార్య పిల్లలను ఏడిపిస్తే నీకింక సద్గతి లభిస్తుందా సాంసారిక సుఖం అనుభవిస్తూనే నీవు జన్మ పరంపర నుండి బయటపడగలవు లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది సూర్య చంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహా పాపం వస్తుంది అన్నారు అప్పుడతడు చేతులు కట్టుకుని స్వామి నేను సద్బ్రాహ్మణుడను అన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకెలా సాధ్యం అన్నాడు శ్రీ గురుడు నవ్వుకుని ఈతని వంటి మీద ఉన్న విభూతి తొలగిస్తే గాని ప్రయోజనం లేదు అని తలచారు ఆయన ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి ఆయన బ్రాహ్మణుని తీసుకురమ్మని పంపారు అతడు గ్రామానికి వెళ్లి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్న ఒక పిసినారి బ్రాహ్మణుడిని తీసుకొచ్చాడు అతడితో స్వామి నాయనా నీవితనికి స్నానం చేయించు అప్పుడు ఇతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కుంటుంది అని ఆదేశించారు వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చెండాలని తలపై కొమ్మరించాడు అతని ఒంటిపైనున్న విభూతి కొట్టుకుపోయిన వెంటనే అతడు ముందు జరిగిందంతా మర్చిపోయి భార్యా బిడ్డలతో ఇంతకు ముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లుంది ఇంతకు మీరందరూ ఎందుకు వచ్చారు నేను ఒంటరిని అన్న భయం మీకెందుకు ఇది పగలే కదా అన్నాడు వారు జరిగిందంతా చెప్పారు అతడు వారితో కలిసి ఇంటికి వెళ్లాడు ఆ సన్నివేశమంతా చూసిన వారు ఆశ్చర్యపోయారు అదంతా చూసి విస్తుపోయిన త్రివిక్రమ భారతి స్వామి మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు శ్రీగురుడు నవ్వి అతడికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది అది కడిగి వేయగానే తొలగిపోయింది భస్మ మహిమ అలాంటిది కాబట్టే శివుడు దాన్ని ధరిస్తాడు దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మ జ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నారు అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా గురుణ్ణి ప్రార్థించాడు ఇంతటితో ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం श्री दत्ताय गुरवे नमः श्री श्रीपादश्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै श्री नमः